చాలా చాలా ఇంకా కలెక్షన్స్ వస్తున్నాయి because మా ప్రొడక్షన్ మొన్నే కలర్స్ చూసాను నేను. So Kanchi cottons will keep coming. But now our special dresses ఇట్లా కస్టమైజ్ చేయమంటే కూడా నేను కస్టమైజ్ చేయించిస్తాను మీకు. ఓకే,
యాక్చువల్లీ దీనికి ఏం పనే అవసరం లేదు శ్రీత, మంచి ఇట్లా వేసుకుంటే మంచి
అంటే మీకు ఇంకా గ్రాండ్ కావాలి, ప్రీమియం కావాలి అంటే I'm here, I will do the customization for you. So చేయించమంటే కూడా నేను చేపించిస్తాను. Super nice quality. మీరు అంటే ఈ కాటన్స్ వాడి చూడండి, then you will know what is the difference. Starch అక్కర్లేదు మనం ఇచ్చే క్వాలిటీలో, there is no starch. ఇప్పుడు ఈ డ్రెస్సెస్ మేము పట్టుకున్న వాటిలో కూడా starch. Yes, unique colours, different combinations. And ఇట్లా మొనోటోన్ వేసుకుంటే దాన్ని గ్రాండ్యూర్ వేరే. యూజువల్గా సింగిల్ పీసెస్ కస్టమైజ్డ్, కొంచెం ప్రీమియం క్వాలిటీ కావాలి, కొంచెం ప్యూర్ మెటీరియల్ అంటే ఇవి ఇంకా మీకు బెస్ట్ క్వాలిటీ. చందేరి, ఈ మలై చందేరి మీకు దొరకదు.
మల్చింది.
నార్మల్ మలై చందేరి అని సింథటిక్ అమ్ముతారు, బట్ ఈ ఇంత సాఫ్ట్ ఉన్న క్వాలిటీ మనకు దొరకడం చాలా కష్టం, ఎందుకంటే ప్రొడక్షన్ చాలా nice quality.
చేయించుకోవాలి.
So this week we have all surprises. ఇది కాకుండా కూడా బడ్జెట్ సిరీస్ కాకుండా కూడా కింద మంచి మంచి కలెక్షన్ ఉంది ఇంకా.
హలో, నేను శ్రీత దగ్గరకు వచ్చానండి. నవరాత్రులు జరుగుతున్నాయి కదా, ఫస్ట్ రాగానే వాయనం తీసుకున్నాను. శ్రీత నాకు డ్రెస్ పెట్టింది, కుట్టించే పెట్టింది అనమాట. సో వేసుకున్నా అనమాట. చూడండి, ఇప్పుడు ఇట్లా షార్ట్ లెంత్ కుట్టించుకోవడం ఫ్యాషన్ అంట. కొంచెం గేరా వచ్చేసి దుపట్టా, వితౌట్ దుపట్టా అయినా బాగుంటుంది క్యాజువల్గా వెళ్ళడానికి. టెంపుల్స్కి వెళ్ళాలన్నా ఇంట్లో పూజ ఉంటే ఇట్లా దుపట్టా. శ్రీత మీది కూడా చూపించు శ్రీత.
పర్ఫెక్ట్ కలర్.
ఈ రెండు కంచి కాటనే, ఇది ఒక ప్యాటర్న్లో కుట్టించవచ్చు, ఇది కూడా ఒక ప్యాటర్న్. ఇన్ కేస్ మీకు ఇట్లా టైలరింగ్ కావాలి అంటే కూడా శ్రీత దగ్గర ఉంది. ఈసారి కలెక్షన్ చూద్దాం. ఈ వారం పూజలు ఎట్లా జరుగుతున్నాయి?
పూజలు బిజీ బిజీ బిజీ, అందుకే అప్పుడు ఒక్కొక్క స్కిప్ అయిపోతుంది ఒక వీక్.
అకోబానా
యా, హాకోబా కాటన్స్ ఇవన్నీ అందరికి మనకు బడ్జెట్లో కావాలి, డైలీ వేర్ కావాలి అంటే పర్ఫెక్ట్, మంచిగా మీరు వాష్ చేసి మేనేజ్ చేసుకోవచ్చు. And pure cotton. So top and dupatta.
cotton
Yeah, మీరు కాంట్రాస్ట్ బాటమ్స్ వేసుకుంటే బాగుంటుంది. అదర్వైజ్ మీరు కస్టమైజ్ చేయించుకోమంటే కూడా మేము కస్టమైజ్ చేయించిస్తాం.
ఇది చూస్తే ఏం గుర్తొస్తుంది?
ఈ కాట్ సెట్, ఎస్, యా,
నా రెయిన్ సాంగ్ వేసుకొని ఇక్కడ కదా, బాగుంది. అప్పుడైతే టాప్ బాటమ్ వచ్చింది, ఇప్పుడు టాప్ దుపట్టా.
దుప్ టాప్ దుపట్టా.
ఎంత శ్రీత?
సో ఇవన్నీ మనకి ట్వంటీ త్రీ హండ్రెడ్ పడతాయి.
అండ్ ఎన్నిసార్లు ఉతికినా ఏం కాదండి.
చాలా సాఫ్ట్గా,
సో ఫస్ట్ కుట్టించుకునేటప్పుడు మనకి కొంచెం లూజ్ కుట్టించుకోండి, ఎందుకంటే ప్యూర్ కాటన్ కాబట్టి కొంచెం షింక్ అవుతుంది.
ఒక వాష్కి ష్రింక్, ప్యూర్ కాటన్. సో ఇవి మనకి షిఫాన్ దుపట్టాస్తో ఉన్నాయి.
తర్వాత ఏ దుపట్టా కావాలంటే అది.
సో మీరు ఏదన్నా తీసుకోవచ్చు, సేమ్ ప్రైస్.
ఇప్పుడు ఈ కలర్ మళ్ళీ చాలా ఫ్యాషన్ అయింది శ్రీత.
నియాన్ సంపంగి కలర్ అంటారు కదా, సో
ఈ కలర్ బాగుంది కదా, పేమ్.
బేబీ పింక్.
సో ఏ దుపట్టా తీసుకున్నా టూ థౌజండ్ త్రీ హండ్రెడా?
యా, మనకు ముందు అంతా twenty eight hundred, three thousand, three two ఉంటుండే. సో ఇప్పుడు మనకి పండుగలు స్పెషల్ అండ్ దివాళీ వస్తుంది, నోములు వాయినాలు ఇచ్చుకోవాలన్నా మంచి బడ్జెట్లో ప్యూర్ కాటన్ ఎప్పుడు వేసుకున్నా గుర్తు చేసుకునేలాగా ఉంటాయి క్వాలిటీ.
ఏ సీజన్ అయినా కూడా వేసుకోవచ్చు.
ఎప్పుడైనా వేసుకోవచ్చు. Hundred percent pure cotton, different colours ఉన్నాయి అండ్ చాలా nice quality.
colours బాగున్నాయి శ్రీత.
So this week we have all surprises. ఇది కాకుండా కూడా బడ్జెట్ సిరీస్ కాకుండా కూడా కింద మంచి మంచి కలెక్షన్ ఉంది ఇంకా.
ఈ కలర్ చాలా బాగుంది కదా.
ఎస్, సో
దీనికి ఇదేం క్లాత్?
ఇది ప్యూర్ ఎక్స్పోర్ట్ క్వాలిటీ మల్ చందేరి. ఈ మలై చందేరి మీకు దొరకదు.
మల్చింది.
నార్మల్ మల్ చందేరి అని సింథటిక్ అమ్ముతారు, బట్ ఈ ఇంత సాఫ్ట్ ఉన్న క్వాలిటీ మనకు దొరకడం చాలా కష్టం, ఎందుకంటే ప్రొడక్షన్ చేయించుకోవాలి.
దీనికి ముఖేష్ వరకు ఉన్న దుపట్టా అండ్ దానికి టిష్యూ వచ్చింది కదా, బార్డర్ వచ్చింది, లగడా వచ్చింది.
దుపట్టా, యా, లగడా పట్టా టిష్యూ వస్తుంది. సో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్లో ఉంటాయి మీకు.
ఇవి ఎంత ఉంటుంది Sritha?
సో ఇవి యావరేజ్గా మనకి ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ ఆ రేంజ్వి. I'm offering them for six five.
Six thousand five hundred.
Yeah, top and dupatta. ఎందుకంటే మనకు ఓన్లీ దుపట్టాసే five and half to six thousand ఉంటాయి because of the work. So మనం ఇంకా మంచి బడ్జెట్లో with top we're giving them for six five. ఇప్పుడు ఇది చూడండి ఎంత హెవీగా ఉందో work, pure organza.
Yes,
And ఇవన్నీ కూడా క్యూరేటెడ్ కాబట్టి మనకు యూజువల్గా సింగిల్ పీసెస్ కస్టమైజ్డ్ కొంచెం ప్రీమియం క్వాలిటీ కావాలి, కొంచెం ప్యూర్ మెటీరియల్ అంటే ఇవి ఇంకా మీకు best quality.
wow, ఇది బాగుంది.
So now we have kiwi మనకి చాలా మటుకి majority of them we have two point five, some are three meters, some are four meters also. So అన్నీ కూడా మీకు pure cotton top and dupatta. ఇవి కూడా మీకు in the range of twenty eight hundred ఆ రేంజ్లో వచ్చేస్తాయి.
ఇదిగో
అన్నీ కూడా pure cotton only for the reason that మనకు మెయింటెనెన్స్. ఇప్పుడు పండుగలకి వేసుకుంటాం, తర్వాత పార్టీ వేర్ బయటికి వేసుకోలేం. ఇవి ఉన్నాయనుకోండి మీటింగ్స్ కొంచెం స్పెషల్ ఈవెంట్స్ ఏమైనా ఉన్నా we can carry. So కొన్ని twenty eight hundred to three thousand ఆ రేంజ్లో ఉన్నాయి, కానీ మంచి క్వాలిటీ చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి.
ఇదిగోండి, ఇక్కడ కొంచెం మనకి ప్యాచ్ వచ్చింది.
టాప్ అండ్ దుపట్టా
ఇట్లా వద్దు ప్లేన్ కావాలి అంటే ప్యాచ్ తీసేయచ్చు, ఓన్లీ వన్ స్టిచ్ ఉంటుంది.
తీసేసుకో, ఇవంతా కూడా మీరు తీసేసి you can only use buttons because మీకు దుపట్టాలో మొత్తం ఫినిష్డ్ ఉంది.
ఎస్, అండ్ నెక్స్ట్ ఇందులోనే మనకి ఇట్లా ప్యాచ్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ చూడండి కలర్ కాంబినేషన్, ఇది లెహేరియా ప్యాటర్న్లో వచ్చింది.
నెక్స్ట్ ఇది మీరు ఒకసారి పట్టుకోండి. యా, అది ప్యూర్ మల్చేందేరి స్వప్న. ఇది మీకు material is pure mul, very soft pure. ఇది చూడండి మెటీరియల్ ఎంత థిక్ ఉందో. సో దీనికి లైనింగ్ అక్కర్లేదు, మనకి టాప్ ఇట్లా దామన్ వచ్చేస్తుంది అండ్ స్లీవ్స్ వచ్చేస్తాయి.
అసలు నార్మల్గానే కుట్టేసుకుంటే అయిపోతుంది.
సో ఈ రేంజ్ అంతా కూడా మనకి యాక్చువల్గా four thousand eight hundred to five thousand two hundred రేంజ్వి మనకి ఇవన్నీ కూడా I'm offering for the same price of thirty eight hundred. మనకు ఆఫర్లో ఎలా ఉంటుంది అన్నీ మనకి బెస్ట్ ఉండేలాగా ఇప్పుడు మీకు టాప్ ఈ ప్యానల్ వర్క్తో అంతా వస్తుంది. సో కొన్ని థర్టీ ఎయిట్ హండ్రెడ్ ఉన్నాయి, కొన్ని ఫోర్ టూ ఉన్నాయి, కొన్ని ఫోర్ త్రీ ఉన్నాయి.
ఎస్, ఇది
ప్యూర్ కాటన్ విత్ మళ్ళీ మళ్ళీ మల్చేందేరి.
బాగుంది కదా ఇది కలర్ కాంబినేషన్. అండ్ సింపుల్గా యోక్ పార్ట్కి డిజైన్ వచ్చింది.
ఎస్, సో ప్రతి ఒక్కటి కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ నెక్ లైన్స్ ఉంటాయి. నెక్ లైన్స్ వద్దు అని అనుకున్నా it is just matter of just removing the stitches. ఆ లేసెస్ మీరు ఎట్లా అయినా కూడా వాడుకోవచ్చు.
ఈ మెయిన్ ఇది
మల్ చందేరి ప్యూర్ క్వాలిటీ చాలా బాగుంటుంది వేసుకున్నా. మీకు వద్దు అనుకున్నాడు ఇది కూడా మీరు టాప్లో కన్వర్ట్ చేసుకోవచ్చు.
నైస్, ఇది బాగుంది colour combination మళ్ళీ డిఫరెంట్.
Yeah, this is a combination.
ఇదన్నీ మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రేంజ్లో వచ్చేస్తుంది.
ఇట్లా మీకు లేదు, ఇవి ఇవి ప్యూర్ మల్చేందేరి ఇట్లా ఎంబ్రాయిడరీ ఉన్నాయన్నీ మనకి three eight to four two range. ఇవన్నీ మనకు ఫైవ్ ఫైవ్ అబవ్ పోతాయి, బట్ ఇవన్నీ కూడా ఆఫర్లోనే. అండ్ ఇవన్నీ మనం కస్టమైజ్ చేసినాయి, ఏది కూడా నథింగ్ is you know మీకు తెలిసిందే, ఇంకా దాన్ని చెప్పేది ఏం లేదు.
ఇలా
అన్నీ కూడా కస్టమైజ్డ్ మన కోసం చేయించినవి ఇవి.
పిస్తా గ్రీన్కి ఇట్లా వైట్ కాంబినేషన్ బాగుంది శ్రీత.
బాగుంటుంది మంచిగా, very light and very crisp look బాగుంటుంది.
యా,
Now our special dresses.
Kanchi cotton. ఇప్పుడు ఎక్కడ చూసినా కంచి కాటన్ మనకి బాగా దొరుకుతున్నాయి మార్కెట్లో. అండ్ ఫస్ట్ అయితే చూసింది అయితే నేను శ్రీత దగ్గరే ఫస్ట్ కుట్టించుకుంది మెరూన్. అబ్బా, ఎన్ని కంచి కాటన్స్ ఉన్నాయి శ్రీత నువ్వు ఇచ్చిన.
అంటే సృష్టించిన మనం కాబట్టి కాపీ చేయడం చాలా ఈజీ.
యా, సో ఇది మనకి టాప్ దుపట్టా వస్తుంది, bottom రాదు.
సో this time మీ అందరి కోసం మనం ఇ- అంటే I'm not going to compare, but I'm going to tell, ఈ క్వాలిటీకి మేము ఇచ్చే ప్రైసింగ్కి ముందు ఎప్పుడు ఇవ్వలేదు. So these dresses we're giving అన్ని మనం thirty eight hundred, thirty six hundred, four thousand ఆ రేంజ్లో ఉన్నాయి. ఈసారి majority of the dresses, they will be three thousand and below, just for you, because మీరు ఈ క్వాలిటీ ట్రై చేయాలి.
Okay.
ట్రై చేస్తే తెలుస్తుంది. ఎందుకు అంటే నాకు ఒక సబ్స్క్రైబర్, ఓపెన్గా చెప్తున్నాను, యూఏఈ నుంచి I got a message. She sent her dress she sent her dress she purchase from somewhere else. రెండు కంపేర్ చేసుకుని she has given me, "I'm certifying that your quality is the best, because మీవి మేము మెషిన్ వాష్ చేసినా ఏం అవ్వట్లేదు" అని అంటున్నారు. స్టార్చ్ కూడా అక్కర్లేదు అని అంటున్నారు. సో మీరు ట్రై చేయండి, ట్రై చేస్తే మీకు ఐడియా వస్తుంది.
ఇది టాప్ దుపట్టా వస్తుంది మనకి.
అండ్ మీకు దుపట్టా మేము కస్టమైజ్ చేసి మీ స్టిచ్చింగ్ అంతా చేయించుకోవాలనుకున్నా, we have good tailors, మంచిగా మీకు కస్టమైజ్ చేయించిస్తాం.
ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసుకోండి.
So different different borders, different different. Last time ఇవి చేసాం మనం. We did it in grey and pink.
ఇంకా ఇప్పుడు మనకి దసరా బతుకమ్మ సీజన్ కాబట్టి ఇట్లా కొంచెం ట్రెడిషనల్ డ్రెస్సెస్,
మీరు మంచిగా పిల్లలకి లెహంగాస్ కూడా కుట్టించవచ్చు. మీరు ఈ దుపట్టా వేరేలాగా కూడా వాడుకోవచ్చు.
లాంగ్ ఫ్రాక్ కూడా కుట్టించుకోవచ్చు.
ఈ రెండు కలిపి మీరు లాంగ్ ఫ్రాక్ కూడా చేయొచ్చు.
ఇది మంచి బ్రౌన్ మెరూన్.
సో this time ఒక చిన్న చేంజ్, అంటే ట్రయల్స్ చేస్తున్నాం కాబట్టి ఈ బార్డర్ కావాలని చిన్నగా చేసాం. సో మంచిగా యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే టూ సైడ్స్ బిగ్ బార్డర్ వచ్చేసరికి మెటీరియల్ తగ్గిపోతుంది.
ఇప్పుడు మంచి యూజ్ చేసుకోవచ్చు.
So this time we have a small border. So ఇది మంచిగా నెక్ లైన్స్కి, చేతులకి ఎట్లా అని కూడా సెట్ చేసుకోవచ్చు.
అవును,
This is one more. So different different options, different colour కాంబినేషన్స్లో ఉన్నాయి. ఇప్పుడు స్వప్న గారు వేసుకుంది almost same colour. So twenty eight hundred, twenty six hundred, three thousand, three two, three four, different different రేంజెస్లో ఉన్నాయి.
ఈ కలర్ బాగుంది కదా, చాలా ట్రెడిషనల్గా.
చాలా ట్రెడిషనల్ కలర్.
గ్రీన్కి మంచి మెంతి కలర్ టైప్.
నేను యాక్చువల్లీ స్వప్న గారు గ్రీన్ అనుకున్నాను, కానీ అప్పుడు ఒకసారి ఎప్పుడు గ్రీన్ వేస్తానని ఈసారి చేంజ్ చేసి మంచి కనకాంబరం షేడ్ తెచ్చిన. సో ఆల్ ఆఫ్ దెమ్ మీకు starch free, rough and tough వాడొచ్చు మంచిగా మీరు ఈజీ. ఇప్పుడు ఇది కూడా చూస్తే you have different border మీద. సో ఇట్లా డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి కాబట్టి పెద్ద పన.
ఇది పెద్ద పన్ అప్పట్లో వచ్చే పట్టు చీరలు వింటేజ్ కలెక్షన్ లాగా ఉంది శ్రీత.
ఎస్
ఇది నిజంగా ఇది చీర కట్టుకున్నా కూడా బాగుంటుంది కదా, లంగా ఓణి కూడా చాలా.
ఎస్ లంగావని చేసుకున్న చాలా బాగుంటుంది. ఆర్ మీరు రెండు దుపట్టా అండ్ టాప్ కన్వర్ట్ చేసుకోవచ్చు ఒక ఫ్రాక్ లాగా. సో ఇవన్నీ కొంచెం డిఫరెంట్, కొంచెం మనకి ఇప్పుడు ట్రెండింగ్ కలర్స్ లాగా రా- లాగా కనిపించేలాగా. ఇదిగోండి, ఇది border in the big border, అది small border. So this time ఈ యొక్క చేంజ్ చేసినాం అనమాట. అంటే మాకు మెటీరియల్ స్టిచ్చింగ్ చేస్తుంటే మాకు కూడా ఎక్స్పీరియన్స్ అవుతుంది కదా. సో ఈ చేంజ్ వచ్చింది ఈసారి.
దేనికి అది డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉంది.
ఎస్, డిఫరెంట్.
మళ్ళీ మనకి ఇది ఈక్వల్ బార్డర్ వచ్చింది.
ఇప్పుడు ఈక్వల్ బార్డర్ వచ్చింది, రుద్రాక్ష బార్డర్ అంటారు, అది ఉంది దీంట్లో. సో దీంట్లో different different colours.
ఇదిగోండి,
So majority of the dresses మీకు త్రీ వరకు వచ్చేస్తాయి. ఏమన్నా కొంచెం అటు ఇటు ఉంటే I will let you know. But మీ అందరికీ this is what I thought this time I should get you in a decent budget where we don't see these designs. ఇవన్నీ మనకి traditional, yes, and traditional colours.
మంచి wine colour,
మీకు సెల్ఫ్ కావాలి అని అనుకుంటే ఇంకా ఇది అల్టిమేట్, చాలా బాగుంటుంది వేసుకున్నా కూడా. దూరం నుంచి సిల్క్ కాటన్ అని గుర్తుపట్టే అంత కన్ఫ్యూజన్లో ఉంటారు మీరు.
బ్లాక్ అసలు కేక. దేంట్లో black చాలా బాగుంటుంది కదా శ్రీత.
Unique, yes, unique colours, different combinations. And ఇట్లా మొనోటోన్ వేసుకుంటే దాన్ని గ్రాండ్యూర్ వేరేగా అనిపిస్తుంది. ఈ బార్డర్ స్వప్న చూసిందే.
అవును, ఇది కంచి బార్డర్స్.
ఎస్, ఉట్టి మనవే చాలా డ్రెస్సెస్ ఉండొచ్చు ఉండొచ్చు కదా స్వప్న మీ దగ్గర.
ఇది ఇది సో కంచి కాటన్ చాలా, ఇది కూడా నా దగ్గర ఉంది, ఈ కలర్ కూడా నా దగ్గర ఉంది. ఇదిగోండి,
ఇది ఆల్మోస్ట్ నేను వేసుకున్న కలరే, కానీ this is in blue. నాకు చాలా ఇష్టం బ్లూ, కానీ బ్లూస్ ఎక్కువ నేను చెప్పి సేమ్ బ్లూస్ ఎక్కువ అని చెప్పి కలర్ తీసుకున్నాను నేను.
బార్డర్ కూడా సేమ్ శ్రీత.
This is the colour. So మీకు ఇట్లా దుపట్టాకి ఇట్లా కస్టమైజ్ చేయమంటే కూడా నేను కస్టమైజ్ చేయించిస్తాను మీకు. ఓకే,
యాక్చువల్లీ దీనికి ఏం పనే అవసరం లేదు శ్రీత, మంచి ఇట్లా వేసుకుంటే మంచి.
అంటే మీకు ఇంకా గ్రాండ్ కావాలి, ప్రీమియం కావాలి అంటే I'm here, I will do the customization for you. So చేయించమంటే కూడా నేను చేపించిస్తాను.
Yes,
This is also new different design, Swapna గారు వేసుకునే డిజైనే, చాలా బాగుంది. నేను జస్ట్ నవరాత్రులు అని చెప్పేసి నీకు ఎల్లో చెప్పించిన అంతే.
ఇదిగోండి
సో బాగుంది కదా.
గ్రీన్, ఇది కూడా బాగుంది. ఓల్డ్ అంటే వింటేజ్ కలెక్షన్.
అండ్ నేను ఓపెన్గా చెప్తున్నా, ఇప్పటివరకు నేను ఒక్క పీస్ కూడా ఓపెన్ చేసి చూడలేదు.
అవునా,
అంత స్టాఫే సెటప్ చేసి నేను అసలు స్టోర్ స్టోర్లోకి వస్తలేను నేను.
ఇది బాగుంది శ్రీత, కలర్ కాంబినేషన్ రెగ్యులర్గా కాకుండా ఇది ఎలిఫెంట్ గ్రే అంటారు కదా, ఆ టైప్లో బాగుంది ట్రెడిషనల్.
సో ఇది డిఫరెంట్గా ఉంది కదా. ఎస్,
ఇవన్నీ మనం పూజలకు వేసుకోవచ్చు. ఓన్లీ ఒక్క బ్లాక్ డ్రెస్ ఒకటి, అది కూడా లేకుండా బాగుండదు కదా, అన్ని కలర్స్ ఉండాలి కాబట్టి అది కూడా ఉందన్నమాట.
అన్నీ ఉండాలి ఆప్షన్స్. ఇది కూడా సూపర్ అండి. అసలు పట్టు చీరల కలర్, పట్టు చీరల కాంబినేషన్ కావాలి అంటే సూపర్ పీస్.
అప్పట్లో ఈ డిజైన్ ఇది అంటే ఓన్లీ పెద్దవాళ్ళే వేసుకుంటారేమో అనుకుంటుండే, కానీ ఇప్పుడు అందరూ.
ఎస్, ఇప్పుడు ఎట్లా అయిపోయింది అంటే డ్రెస్సెస్ కావాలి అనే ఆ థాట్ ఉంది కాబట్టి.
ఈ బార్డర్ బాగుంది శ్రీత, చాలా నీట్గా డీసెంట్గా ఉంది.
సో ఇట్లాంటివి కొన్ని ప్రీమియం డ్రెస్సెస్ ఉన్నాయి. ఇప్పుడు స్వప్న గారు పట్టుకుంది that dull greyish colour, ఇవి ప్రీమియం ఉంటాయండి.
ఇది బాగుంది.
ఎందుకు అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వర్క్మెన్షిప్ ఉంది. అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటా పోతే ఇంకా టైం సరిపోదు.
చూడండి, ఈ బార్డర్ డిఫరెంట్ ఉంది కదా.
యా, గ్యాప్ బార్డర్ లా కాకుండా కొంచెం రన్నింగ్ బార్డర్.
సేమ్ ఇదే మా అత్తమ్మకి చీర ఉంది శ్రీత, సేమ్ సేమ్.
<laughs> సో ఇది కూడా మంచి ప్రీమియం సూపర్ నైస్ క్వాలిటీ. మీరు అంటే ఈ కాటన్స్ వాడి చూడండి, then you will know what is the difference. Starch అక్కర్లేదు, మనం ఇచ్చే క్వాలిటీలో there is no starch. ఇప్పుడు ఈ డ్రెస్సెస్ మేము పట్టుకున్న వాటిలో కూడా స్టార్చ్ లేదు.
మొన్న సబ్స్క్రైబర్ మీట్కి శ్రీత మిస్ అయింది, కానీ ఎంతమంది వచ్చారు తెలుసా శ్రీత? ఆ లవ్ చూస్తుంటే ఎక్కడెక్కడ నుండి, భీమవరం నుండి, వైజాగ్ నుండి, శ్రీకాకుళం నుండి.
కంగ్రాచులేషన్స్. ఎస్, oh my God. కానీ మంచిగా మీరు ముందే చెప్పింది కాబట్టి చాలామంది ప్లాన్ చేసుకొని వచ్చింది. ఇప్పుడు పండుగల time.
నేను హైదరాబాద్లో ఉన్న వాళ్ళే వస్తారనుకున్నా శ్రీత, అంత దూరం నుండి నైట్ బస్సు బుక్ చేసుకొని మార్నింగ్ హైదరాబాద్లో దిగి హోటల్ తీసుకొని ఫ్రెష్ అయ్యి మళ్ళీ నైట్ బుక్ చేసుకొని నెక్స్ట్ డేకి వెళ్ళిందంట.
Wow, సో నైస్.
అండ్ నా పెళ్ళికి కూడా రాలేదు అన్ని గిఫ్ట్లు.
<laughs> చూస్తున్నా ఈ రీల్స్ చూస్తుంటా, రోజు ఒకటి ఓపెన్ చేసినా పెడుతున్నారు కదా.
నిజంగా ఆ రోజు శ్రీత వస్తా అని ఫోన్ చేసింది, లేట్ అయిందంట, ఎక్కడికో వెళ్ళిందంట. వద్దులే శ్రీత, చాలా మంది ఉన్నారు ఇక్కడ, మళ్ళీ నువ్వు వస్తే.
చాలా రష్ అని ఎస్ అనగానే నాకు భయమైంది. మళ్ళీ ఎక్కడ నేను వచ్చేసరికి టూ థర్టీ, మీరు ఇంకుంటారో పోతారో అని అనుకు ఫోన్ I didn't come.
అవును, కాఫీకి మంచి ఆనియన్
ఇది యాక్చువల్లీ రివర్స్లో మడత పెట్టిండ్రు. It's exact. And వీడియోస్లో చూసినవే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కలర్స్ ఉంటాయండి. మీరు ప్లీజ్ వాట్సాప్లో చూసి కన్ఫ్యూజ్ అవ్వద్దు. These are the exact colours. మీకు ఏవి కావాలన్నా దీంట్లో మీకు మల్టిపుల్ షేడ్స్ ఉన్నాయి, నాకు స్క్రీన్ షాట్స్ పెట్టండి. ఇది మీకు ఉంది కదా స్వప్న కలర్,
చెక్స్. ఇది ఇది కింద కింద కింద, కానీ దానికి ఇక్కడ నెమలి Border వచ్చింది.
ఈ షేడ్ ఉందా? ఓకే, నెమలి border. So checks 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 అని అడుగుతున్నారు కదా, సో ఇవి మీ చెక్స్, స్పెషల్ చెక్స్.
ఇప్పుడు చెక్స్లో కూడా ఎన్ని వచ్చినాయి శ్రీత, పప్పీ చెక్స్, ఈ చెక్స్, ఆ చెక్స్ అని చెప్పేసి.
<laughs> సో హ్యాండ్లూమ్లో ఆ చెక్స్ చేయలేరు, ఓన్లీ పవర్ లూమ్ అంతే.
ఇందులో ఇప్పుడు పవర్ లూమ్లో కూడా వస్తున్నాయి కంచి కాటన్లో.
పవర్ లూమ్లో చేసిన దాంట్లో మీకు చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ చెక్స్ ఇవ్వచ్చు. హ్యాండ్లూమ్ ఏంటంటే మనకు మాక్సిమం ఇచ్చేది డబుల్ లైన్ చెక్స్ ఒక్కటి చేయగలుగుతారు. అండ్ మంచి
ఇది కంప్లీట్ ఒక శారీ కన్నా ఎక్కువ క్లాత్ కదా ఇది, almost three metres, అది టూ అట్లా.
yes yes three meters in, అది టూ అండ్ హాఫ్ ఉంటుంది. సో అన్నీ కూడా ప్యూర్ కాటన్ అండ్ చాలా చాలా ఇంకా కలెక్షన్స్ వస్తున్నాయి because మాకు ప్రొడక్షన్ మొన్నే కలర్స్ చూసాను నేను. So Kanchi cottons will keep coming, but ఇంత త్వర త్వరగా రావాలి అని I don't know, ఎందుకంటే మొన్నటికి ఇప్పటికి మనకు ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్ అయిపోయింది గ్యాప్.
అవును అవును
సో హ్యాండ్లూమ్ కాబట్టి టైం పడుతుంది. Please encourage handlooms.
Yes, చూసారు కదా ఈ వారం కలెక్షన్. మళ్ళీ నెక్స్ట్ వీక్ శ్రీత దగ్గర కలుసుకుందాం. Take care. Happy Bathukamma, happy Dasara.
Happy shopping.